Hello everyone, welcome to 64 Arts. ఈరోజు మనం ఎగ్ ఫ్రై చేస్తున్నామండి. ఎగ్ ఫ్రై చేయడం చాలా ఈజీ అండి. అసలు రాని వాళ్ళు కూడా చక్కగా చేసేయచ్చు. తెలుసు కదా మన కాన్సెప్ట్, అసలు రాని వాళ్ళకి, కొద్దిగా వచ్చిన వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మాత్రమే మనం వంటల రెసిపీస్ చూపిస్తున్నాం అనమాట. 5 ఎగ్స్ తీసుకున్నాం, చక్కగా బాయిల్ చేసేసి పెంకు తీసేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత కప్పుల్లో చూసారు కదా, ఆ టమాటాలు చూసారా, ఉల్లిపాయల కంటే టమాటాలు కొద్దిగా తక్కువ తీసుకున్నాం, గమనించండి, అదే ఇంపార్టెంట్ అనమాట. తర్వాత ఆనియన్స్, టమోటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు. తర్వాత ఈ ప్లేట్లో చూడండి గరం మసాలా, కారం చూసారా, కారం కొద్దిగా ఎక్కువ తీసుకున్నాం, ఎందుకంటే ఆ టేస్ట్ రావాలన్నమాట. తర్వాత ఉప్పు, పసుపు, మనం ఆయిల్. ఇక చేసేద్దామా ఎగ్ ఫ్రై. పొయ్యి మీద పాన్ పెట్టుకున్నామండి, ఆయిల్ కూడా వేడైపోయిందండి. ఇప్పుడు దాంట్లో ఆనియన్స్ వేసేద్దాం. ఎగ్ ఫ్రై కదండి, చక్కగా నీట్గా పర్ఫెక్ట్గా చూడండి వీడియో చివరి వరకు. తర్వాత కరివేపాకు, తర్వాత పచ్చిమిరపకాయలు ఒకసారి బాగా కలిపేసేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మిగతా ప్రొసీజర్ వెళ్దాం. చూడండి, ఆనియన్స్ చక్కగా మంచి కలర్తో రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం దాంట్లో టమాటాలు వేసేద్దాం. ఎగ్ ఫ్రై కదా. ఇప్పుడు పసుపు, తర్వాత ఉప్పు అండి. ఉప్పు చెప్తుంటాను కదా, ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉప్పు కారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఒక్కో కారం ఎక్కువ ఉంటుంది, ఉప్పు ఎక్కువ ఉంటుంది అని చూసుకోండి. కొద్దిగా తక్కువ వేసుకున్న తర్వాత కలుపుకున్న ఇబ్బంది లేదు. ఇప్పుడు గరం మసాలా బాగా కలిపేసేయండి. టమాటాలు వేసాం కదా, బాగా కలిపేసిన తర్వాత ఏం చేయాలి, మనం మూత పెట్టి ఆ టమాటాలని మగ్గదీయాలన్నమాట, మగ్గపెట్టాలి. చూడండి చక్కగా అలా ఫ్రై అయిపోయింది. మనం వాటర్ కూడా పోయేలా మీరు గమనించండి. చక్కగా ఇప్పుడు ఏం చేద్దామంటే మనం బాయిల్ చేసుకున్న ఎగ్గుల్ని చక్కగా కట్ చేసేసుకొని దాంట్లో వేసేద్దాం. ఎగ్ ఫ్రై అండి, చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. చక్కగా అలా చేసేసుకుంటూ వచ్చామన్నమాట. చూసారా, ఇలాంటి మంచి వీడియోస్ కోసం, మంచి రెసిపీస్ కోసం మీరు పర్ఫెక్ట్గా నేర్చుకోవాలని మేము చూపిస్తున్నామండి. మేము చక్కగా మీరు చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీని మీ వాళ్ళకి రుచి చూపించి ఎలా చేశారో ఏంటో కామెంట్ సెక్షన్లో కూడా పెట్టండి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత చక్కగా కొత్తిమీర పైన చల్లేసేసుకుందామండి. అయిపోయింది, ఒక్క నిమిషం అండి. ఇప్పుడు దాంట్లో బాగా కలిపేసేయండి, నిదానంగా కలపండి. మొత్తం ఎగ్ అన్నీ కూడా దాంట్లో కదా వచ్చేటట్టుగా చూస్తే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఓకేనా? కొత్తిమీర కూడా చల్లేసేయండి.